వెదురు బొంగులు కొడుతున్న anamika దగ్గరికి తన భర్త రమేష్ కోపంగా వచ్చాడు. anamika, నీకెన్నిసార్లు చెప్పాను ఈ వెదురు బొంగుల దగ్గరికి రావద్దని?
చెప్పారండి, కానీ వెదురు బొంగులిల్లు కట్టాలంటే వెదురు బొంగులు కావాలి కదండి. అందుకే ఈ వెదురు బొంగుల దగ్గరకు వచ్చాను.
anamika, అసలు నీకెలా చెప్తే అర్థమవుతుంది?
ఎలా చెప్పినా అర్థమవుతుందండి. మీరు చెప్పాలనుకున్నదేంటో చెప్పండి.
అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి వాళ్ళు కట్టిన పెద్ద మట్టి ఇంటిని కాదని వెదురు బొంగులీలు కడతానంటున్నావు. అసలు నీకు బుర్ర పనిచేస్తుందా అని అడుగుతున్నాను.
నా బుర్ర పనిచేస్తుంది కనుకే నేను రేపు జరగబోయే ప్రమాదాన్ని గ్రహించి ముందు జాగ్రత్తగా ఈ వెదురు బొంగులు ఇల్లు కట్టాలని అనుకుంటున్నాను.
anamika, నేను నీ భర్తగా చెప్తున్నాను విను. నా మాట కాదని నువ్వు మరోసారి వెదురు బొంగులతో ఇల్లు కట్టాలని ఎలాంటి ప్రయత్నం చేసినా బాగుండదు. విడాకులిచ్చేస్తాను.
ఇవ్వండి, విడాకులు ఎలా ఇస్తారో నేను కూడా చూస్తాను.
anamika, నేను కోపంగా నిజం చెప్తున్నాను
అయితే ఆ మాట నా కళ్ళలోకి చూస్తూ చెప్పండి.
అని anamika రమేష్కి ఎదురుగా నిలబడి రమేష్నే చూస్తూ,
ఇప్పుడు చెప్పండి.
ఏం చెప్పాలనామిక
అవేవో ఇస్తానని చెప్పారు కదా, అవివ్వండి.
అని anamika అనగానే రమేష్ బ్రతిమాలింపుగా, anamika, నువ్వు నా ప్రాణం, నా ప్రయాణం, నీతో నాకెందుకు గొడవ చెప్పు. అమ్మా నాన్నల మాట విని ఈ వెదురు బొంగులు ఇల్లు కట్టడం ఆపే anamika. మనకు పెద్దిల్లుంది కదా.
ఇల్లు శిథిలావస్థలో ఉందండి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. వచ్చేది వర్షాకాలం. మట్టి గోడలన్నీ తడిచిపోయి కూలిపోతాయి. ఇల్లంతా కూలిపోతుందండి. అప్పుడు మనం ఎక్కడుంటాం చెప్పండి.
అంత varsham వచ్చినప్పుడు చూసుకుందాం anamika, ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం పదా
సరే పదండి.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా తన తల్లిదండ్రులు సుజాత, చంద్రయ్యలు అనామికకి ఎదురయ్యారు. వాళ్ళని చూసి anamika సంతోషపడింది. ఇక రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అమ్మా, నానా, ఎప్పుడొచ్చారు? ఇంతకు ముందే వచ్చాను తల్లి. నీ గురించి అడిగితే మీ అత్తగారు ఇక్కడుంటామని చెప్పింది. అందుకే ఇక్కడికొచ్చాం. ఇక్కడికెందుకొచ్చాను నాన్నా? ఇంటి దగ్గరే ఉండాల్సింది కదా. ఒక గంట తర్వాత నేనే ఇంటికొచ్చేదాన్ని కదా.
కూతుర్ని చూడాలనే ఆత్రత మమ్మల్ని ఇంటి దగ్గర ఉండనివ్వలేదులే తల్లి.
సర్లే నాన్నా, ఇప్పుడు నన్ను చూశారు కదా, ఇంటికి వెళ్ళండి. నేను కొన్ని వెదురు బొంగులు కొట్టి వాటిని తీసుకొని ఇంటికొస్తానమ్మా. అమ్మా anamika. చెప్పమ్మా, ఏదో చెప్పాలనొచ్చి చెప్పడానికెందుకు సందేహపడుతున్నావు?
చెప్తే కూతురు మనసు నొచ్చుకుంటుంది, చెప్పకపోతే వెయ్యంకురాలి మనసు నొచ్చుకుంటుంది. ఇద్దరిలో ఎవరు మనసు నొప్పించాలా అని మీ అమ్మ ఆలోచిస్తుంది తల్లి.
మా అత్తయ్య మనసు నొప్పించకుండా తను మిమ్మల్ని ఎందుకు రమ్మని చెప్పిందో, ఏం నాతో మాట్లాడాలని చెప్పిందో ముందు అది చెప్పండి నాన్నా.
అమ్మా, నువ్విట్టా వెదురు బొంగులతో ఇల్లు కట్టడం మీ అత్తయ్యకి ఇష్టం లేదంట. ఎందుకు తల్లి అత్తమామల మనసు నొప్పిస్తావు? నీ అత్తమామలు నిన్ను తమ సొంత కూతుర్లా చూసుకుంటున్నారు కదా తల్లి.
నాన్నా, నేను వెదురు బొంగుల ఇల్లు కడుతున్నది నా ఒక్కరి కోసమైతే కాదు కదా, మా అందరి కోసం. క్రితం ఏడాది కురిసిన వర్షానికి మట్టొక పక్క బాగా తడిసి కూలిపోయింది. ఆ సమయంలో మేమెవరూ ఆ పక్కన లేం కనుక ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అదే ఎవరైనా ఉండుంటే ఏంటి నాన్న పరిస్థితి?
నీ బాధ, నీ భయం నాకు అర్థమవుతున్నాయి తల్లి. ఇదే మాట మీ అత్తమామలకి నీ భర్తకి చెప్పి వాళ్ళ సహాయం తీసుకోవచ్చుగా
ఎంత చెప్పినా వినట్లేదు నాన్న. ఎప్పుడు చూడు వాళ్ళు చేయమన్నదే నేను చేయాలి, వాళ్ళు చెప్పిందే నేను వినాలి. కానీ నేను చెప్పేది మాత్రం వినరు. నేను చేసే పనికి అసలు సహాయమే అందించరు. పైగా పరువు పోతుందని నన్ను కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారు.
అని కూతురు అనామిక అలా చెప్పగానే సుజాత చంద్రేలకి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మౌనంగా ఉంటారు.
చూడండి నాన్న, వీటి వల్ల కూతురి కాపురంలో కలతలు వస్తాయేమోనని మీరు కంగారు పడకండి. నేనైతే అంత దూరం రానివ్వను కదా, మీరు ధైర్యంగా ఉండండి నాన్నా.
అని అనామిక చెప్పగానే వాళ్ళ మనసులు కుదుట పడతాయి.
జాగ్రత్త తల్లి, ఇక మేం వెళ్తున్నాం. ఇంటికి పదండి నాన్న, నేను కూడా మీతో వస్తాను.
అని చెప్పగానే సుజాత చంద్రయ్యలు సంతోషపడతారు. ముగ్గురూ కలిసి అక్కడి నుంచి బయలుదేరారు. శారద వాళ్ళింటికొచ్చారు. అందరూ పెద్ద మట్టి ఇంట్లో సోఫాల్లో కూర్చున్నారు.
అత్తయ్య, మామయ్య, ఏవండి, నేను మీరు చెప్పినట్టుగానే వింటానులేండి.
అనామిక ఆ మాట చెప్పగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు.
ఏమండి, చూసారా విచిత్రం? అత్తయ్యగా నేను ఎంత చెప్పినా కోళ్ళు వినలేదు, మీరు చెప్పినా కూడా వినలేదు, చివరికి తన భర్త చెప్పినా వినలేదు. అదే తల్లిదండ్రులు చెప్పగానే అనామెకిన్నదండి.
అదే శారద, తల్లిదండ్రులకి అత్తమామలకి తేడా. ఏమంటావమ్మా కోళ్ళా?
అయ్యో మావయ్య, నా ఉద్దేశం మీ మాట వినకూడదు అని కాదు. నేను వెదురు బొంగుల ఇల్లును ఎందుకు చేయాలనుకుంటున్నానో కూడా మీకు చెప్పాను కదా.
చెప్పావనామిక, కాని ఊరి వాళ్ళు హేళనగా మాట్లాడుతున్నారు. ఆ మాటలకి అమ్మా నాన్న బాధపడ్డారు. ఇక నుంచి ఇంటి దగ్గరే ఉంటూ అమ్మా నాన్నలు చూసుకో, సరేనా
చూసుకుంటానండి. కోళ్ళ, అందరికి భోజనాలు ఏర్పాటు చేయి. అలాగే అత్తయ్య.
అని చెప్పి అనామిక అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అరగంట తర్వాత అందరూ కూర్చొని భోజనాలు చేస్తారు. ఆ తర్వాత అనామిక తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి బెడ్ మీద పిల్లలు హరీషు, భవ్య, భర్త రమేషు పడుకుని ఉన్నారు. అనామికకి నిద్ర పట్టడం లేదు. తనలో తాను,
వర్షం మొదలైంది. గట్టిగా 2 రోజులు వర్షం పడితే ఈ మట్టిల్లు మొత్తం తడిసిపోయి కూలిపోతుంది. ఈ లోపలే నేను వెదురు బొంగులతో ఇల్లు కట్టడం పూర్తి చేయాలి. కాని ఎలా చేయాలి? ఎలా చేసినా అత్తమామలకి ఆయనకి తెలియకుండా చెయ్యాలి. అసలు ఎప్పుడు చెయ్యాలి? ఎప్పుడు మొదలుపెట్టినా ఎవరో ఒకరు అటుగా ఇటుగా తిరుగుతూనే ఉన్నారు. నన్ను చూస్తానే ఉంటారు. అత్తమామలకి చెప్పేస్తారు
అని బాగా ఆలోచించిన anamika తెల్లవారుజామున ఏమీ కాదని నిర్ణయించుకొని ఆ రోజు నుంచి తెల్లవారుజామునే వెదురు బొంగుల దగ్గరికొచ్చి వాటిని కొడుతూ వాటితో ఇల్లు కట్టడం మొదలుపెట్టింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున అందరూ టీవీ చూస్తూ ఉంటారు. ప్రజలందరికీ హెచ్చరిక, ఉన్నట్టుండి వాతావరణంలో ఏర్పడిన పెనుమార్పుల వల్ల ఏ క్షణమైనా వర్షం పడే అవకాశం ఉందని, అది మామూలు వర్షం కాకుండా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షంగా మారొచ్చని వాతావరణ శాఖ వెల్లడించింది. అందుకని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. పాత ఇళ్లలో ఉండకండి, చెట్ల కింద నిలబడకండి, ఎక్కడ ఉన్నా తెలివిగా ఉండండి. నమస్తే అని చెప్పగానే కరెంటు పోతుంది. ఈదురుగాలు మొదలవుతాయి. ఉరుములు మెరుపులు. ఆకాశంలో నల్లని మబ్బులు పట్టటం వల్ల అంతా చీకటిగా మారింది. శారద, ప్రసాదు, రమేషు, పిల్లలు హరీషు, భవ్యలు అందరూ హాల్లో కూర్చొని ఉన్నారు.
గాలి ఎక్కువగా వేస్తున్నట్టుంది. కిటికీలు తలుపులు గట్టిగేసేయండి. వేశానత్తయ్య. మంచి పని చేశావు కోళ్ళ. ఇల్లంత బాగా చీకటిగుంది. దీపాలు వెలిగించు. ఇప్పుడే దీపాలు పెడతానత్తయ్య.
అని చెప్పి anamika కిచెన్లోకి వెళ్ళింది. అంతే, ఒక ఉరుము గట్టిగా ఉరిమింది. వర్షం పడ్డం మొదలుపెట్టింది. వర్షం భారీగా పడుతుంది. anamika దీపం తీసుకొచ్చి హాల్లో ఉన్న టీపాయ్ మీద పెట్టింది. అప్పుడే ధనేల్మని శబ్దం. శారద ఇంటికి మూల ఉన్న ఒక గోడ కూలిపోయింది. అది చూసి అందరూ భయపడ్డారు. ఇంకేముంది, వరద నీళ్లు ఇంట్లోకి రావటం మొదలుపెట్టింది. బాబు రమేషు, వెళ్ళి తలుపులు తీసిపెట్టు, ఇటుగా వస్తున్న నీళ్లు అటుగా బయటికి వెళ్ళిపోవాలి. అలాగే నాన్న అని వెళ్ళి రమేష్ ఒక గుమ్మం దగ్గర తలుపులు తీసిపెడతాడు. వర్షం మరింత బాగా పడ్డం మొదలైంది. మట్టి ఇల్లు మరో పక్క కూలింది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ భయపడ్డారు.
నా భయమే నిజమైపోయింది. వరద నీళ్ళు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడేం చేద్దాం అత్తయ్య? ఇక చేసేదేముంది కోళ్ళ, నువ్వు గట్టిన వెదురు బొంగులింటికి వెళ్దాం పదండి.
అని శారద చెప్పగానే రమేషు ప్రసాదులు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి, anamika వెదురు బొంగులిల్లు కట్టిందా?
అవును బాబు, ఆ రోజు మన దగ్గరకొచ్చి మీరు చెప్పినట్టు వింటానత్తయ్య అని చెప్పింది గాని వెదురు బొంగులు ఇల్లు కట్టనని మాత్రం చెప్పలేదుగా బాబు. అదీగాక తెల్లారుజామునెళ్ళి వెదురు బొంగులు ఇల్లు కట్టింది. ఇక్కడ నా కోడలకు తెలియని విషయం ఏంటంటే తనకేమి కాకూడదని నేను కూడా కాపలాగా వెళ్లేదాన్ని. అనామేకే నన్ను గమనించలేదు.
నన్ను మన్నించండి అత్తయ్య. వద్దు కోళ్ళ, నీ ముందు చూపుని మేము అర్థం చేసుకోలేకపోయాం. ముందుగా ఇక్కడి నుండి మన వెదురు బొంగులింటికి వెళ్ళాలి. పదండి పదండి
అని శారద చెప్పగానే అందరూ పిల్లల్ని తీసుకొని ఆ వరదలోనే గొడుగుల్ని పట్టుకొని జాగ్రత్తగా anamika కట్టిన వెదురు బొంగుల ఇంట్లోకి వెళ్తారు. ఆ ఇంట్లో anamika అన్ని ఏర్పాట్లు చేసి పెడుతుంది. anamika అందరికీ చపాతీలు చేస్తూ ఉంటుంది.
మమ్మీ, ఇందులోకి వర్షం పడదా? పడదా మనవడా, అంత మంచిగా నా కోళ్ళు ఇల్లు కట్టిందిగా
అని శారద చెబుతూ ఉండగా anamika అందరికీ వేడివేడి చపాతీలు వేస్తుంది. వరదలో ఆ వెదురు బొంగుల ఇల్లు తేలుతూ ఉంటుంది. ఆ ఇంట్లో అందరూ క్షేమంగా ఉంటారు. anamika ముందు చూపుకి కుటుంబ సభ్యులందరూ ఎంతో ఆనందిస్తారు. లేదంటే ఆ మట్టి ఇంట్లో అనుకోకుండా వచ్చిన వరదకి వానకి ఆ కుటుంబం ఎంతో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మొదట్లో anamika కుటుంబం వెదురు బొంగుల ఇల్లు కట్టొద్దని వారించినా వారి మాటని వినకుండా ముందు చూపుతో ఆలోచించి తన కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించిన anamika తెల్లవారుజామునే లేచి ఈ వెదురు బొంగుల ఇల్లు కట్టటం వల్ల ఈరోజు వరదలొచ్చినా సరే కుటుంబానికి ఏమీ కాకుండా ఆ వెదురు బొంగుల ఇల్లే వాళ్ళని కాపాడింది. ఇంటి ముందున్న అరటి చెట్టుకి అత్తగారు శారద నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే శారదకు బాగా తెలిసిన సుశీల అక్కడికొచ్చింది.
ఏమే శారదా, ఎందుకు నీ కోడలు అనామికనే పళ్ళు వ్యాపారం చేయొద్దని తిడుతున్నావంట? నీకెవరు చెప్పారే? ఇంకెవరు, నీ కోళ్లే చెప్పింది. నేను పళ్ళ వ్యాపారం చెయ్యొద్దని తిట్టడం లేదే, ఏదొక పళ్ళ కాకుండా అన్ని రకాల పళ్ళు పెట్టుకొని అమ్ముకో అని చెబుతున్నా. నేను చెప్పేదొకటి, నా కోడలు అర్థం చేసుకున్నది ఇంకోటి. నువ్వేంటో నాకు తెలీదా శారదా? నువ్వెప్పుడూ మంచిగా చెబుతా ఉంటావు. దాన్ని నీ కోళ్ళ anamika వేరేలాగా అర్థం చేసుకుంటది. ఒక నీ కోళ్లే కాదులే శారదా, లోకం మీద కోడళ్ళంతా అట్టాగే ఉన్నారు. నా కోళ్ళ anamika తెలివైందనుకున్నాను సోసేలా, కాని ఇట్ట నలుగురు ముందు నన్ను గయ్యాలత్తం చేస్తుందని మాత్రం అనుకోలేదు. అయినా శారదా, కొడుకు కోళ్ళు చేతనైన పని చేసుకుంటూ తమ పిల్లల్ని చూసుకుంటామని అంత ఖచ్చితంగా చెబుతుంటే నువ్వెందుకే మంచి చెల్లు గురించి చెబుతున్నావు? సుశీల, నేను మాట చెప్పనా? సంసారంలో అత్తలు చదువు చెప్పే టీచర్ లాంటోళ్ళు, కోడల్లో చదువుకునే పిల్లలాంటోళ్ళు. నువ్వు చెప్పేది నిజమేలే శారదా. ఆ అనుభవంతో చెబుతుంటే వాళ్ళకేమో హేళనగా అనిపిస్తుంది. మన మాట తోటల్లా కనిపిస్తున్నాయి. మన చూపు, మన మాట, మన ప్రవర్తన ఏవైనా వాళ్ళకి నచ్చట్లేదు. అందుకే వాళ్ళకి హింసలాగా బాధ పెట్టడంలాగా అనిపిస్తుంది. నీ కోళ్ళని ఏమనబాక, ఇద్దరు పిల్లల్ని కన్నాను, వాళ్ళని ఎట్టా పెంచుకోవాలో పోషించుకోవాలో నాకు తెలీదా చిన్నత్తయ్య అంటూ నాతో అంద శారదా.
సర్లే సుశీల, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నేను నా కోళ్ళ అనామికని ఏం అన్నం, తనకి ఏమి చెప్పను, నచ్చినట్టు చేసుకొని చెప్పేత్తా సుశీల. బాధపడమాకు శారదా, మన కళ్ళ ముందు మన వాళ్ళు నాశనం అవుతా ఉంటే చూడడమా మనకిష్టం ఉండదు. కానీ మనం చెప్పేది కూడా వాళ్ళు కొంచెం గ్రహించుకోవాలి కదా శారదా. వేరే వాళ్ళ కోడల గురించి నాకు తెలియదు సుశీల, కానీ నా కోడల anamika మాత్రం ఎంతో కొంత చదువుకుంది, లోకజ్ఞానం కూడా ఉంటదిలే అనుకున్నా. కానీ లేదని నీలాంటి వాళ్ళు చెప్పేదాకా నాకు అర్థం అవ్వలేదు. ఇప్పుడే అన్ని విషయాలు అర్థమయ్యే సుశీల. ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు శారదా. ఇక నుంచైనా అనామికాకి తగ్గట్టుగుండు. అన్నం పెడితే తిను, నీళ్ళిత్తే తాగు, ఏదైనా సలహా అడిగితే ఇవ్వు, లేదంటే ఇవ్వబాకు. సర్లే, నీ కోళ్ళ బుద్ధి తెచ్చుకున్నట్టు నా కోడలు కూడా తెచ్చుకోవాలి, అప్పుడే నాకు విలువ పెరిగిద్ది. ఇప్పుడు దారిలోకి వచ్చావు, ఇక నేను వెళ్తున్నానులే. నా కోసం నా కోడలు మా ఇంట్లో ఎతుకుతా ఉంటది
అని సుశీల చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడే anamika తన పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని ఇంటికొస్తుంది. పిల్లలు శారదను చూసి
నానమ్మ మేమొచ్చేసాం
అంటూ శారద దగ్గరికి వస్తారు ప్రేమగా. anamika పెరట్లోకి వెళ్ళి తోపుడు బండిని తీసుకుని ఇంటి ముందుకొచ్చింది.
పిల్లలు, ఇంట్లో ఉన్న అరటి పళ్ళను తీసుకొచ్చి బండిలో పెడదారండి. నువ్వే పెట్టుకో మమ్మీ, నేను చెల్లి నానమ్మతో అరటి చెట్టుకి నీళ్లు పడతాం. ఎంత నీళ్లు పట్టినా ఆ చెట్టు అరటి పువ్వు పూసేది లేదు, అరటి గెల వేసేది లేదు, ఆ పళ్ళని అమ్ముకునేదే లేదు. ఇట్రండి, ఇలా వచ్చి నాకు సహాయం చేయండి. మేము రాము మమ్మీ.
అని భవ్య అనగానే అనామికకి కోపమొచ్చింది. కోపంగా
నేను అక్కడికి వస్తే దెబ్బలవుతాయి, ఇట్రండి. నేను వస్తానులేవే, పిల్లలు నీళ్లు పడతా ఉంటారులే గాని.
అని శారద చెప్పగానే anamika నిష్ఠూరంగా ఇలా అంటుంది.
మీరా? వద్దులే అత్తయ్య, ఒక అరటిపండు తీసుకొచ్చి పెట్టి నా కోడలికి అన్ని పనులు నేనే చేస్తున్నాను, కోడలు మాత్రం ఏం చేయట్లేదని ఊరంతా చెప్పుకుంటూ నా పరువు తీయడానికా
అని anamika అనగానే శారదకి కూడా కోపమొచ్చింది. కానీ సుశీల అన్న మాటలు గుర్తుకొచ్చి ఏమీ అనకుండా
సర్లే కోళ్ళ, నువ్వే చేసుకుని పనులన్నీ, నేను నా మానవడో మానవరాలు అరటి చెట్టుకి నీళ్లు పట్టుకుంటా ఉంటాంలే
అని చెప్పగానే anamika తిట్టుకుంటూ ఇంట్లో నుంచి అరటి పళ్ళను తీసుకొచ్చి తోపుడు బండిలో పెట్టుకుంటూ ఉంటుంది. శారద పిల్లలతో మాట్లాడుకుంటూ అరటి చెట్టుకు నీళ్లు పడుతూ ఉంటుంది. అరటి పళ్లతో నిండిన తోపుడు బండి దగ్గర నిలబడి ఉంటుంది anamika.
పిల్లలు, నేను అరటిపళ్ళు అమ్ముకోవడానికి వెళ్తున్నాను. ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఆకలైతే మాత్రం అన్నం పెట్టుకుని తినండి.
నానమ్మ ఉంది కదా, నానమ్మ చూసుకుంటుంది, నువ్వెళ్ళు మమ్మీ
అని చెప్పగానే anamika తోపుడు బండిని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఒక చెట్టు కింద అరటిపళ్ల బండిని పెట్టుకుని anamika అమ్ముతూ ఉంటుంది. అనామికతో పాటు ఆ చెట్టు దగ్గర పార్వతి కూడా తోపుడు బండి మీద అన్ని రకాల పళ్ళు పెట్టుకుని అమ్ముతూ ఉంటుంది. పార్వతి దగ్గర ఎవరో ఒకరు ఏదో ఒక పండు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. anamika దగ్గర మాత్రం ఎవ్వరూ అరటిపళ్ళు కొనటం లేదు. దాంతో anamika అరటిపళ్ల వ్యాపారం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున anamika నిరాశగా ఇలా అనుకుంటుంది
అత్తయ్య చెప్పినట్టుగా నేను కూడా అన్ని రకాల పళ్ళు పెట్టుకుని అమ్మితే బావుండు కావచ్చు. పార్వతి దగ్గర అన్ని రకాల పళ్ళున్నాయి కనుక ఎవరో ఒకరొచ్చి ఏ ఒక పళ్ళు కొనుక్కొని వెళ్తున్నారు. అలా డబ్బులు వస్తున్నాయి. నేనేమో ఒకటే అరటిపళ్ళు పెట్టుకుని అమ్ముతున్నాను. అందుకే కాబోలు సరిగా అమ్ముడు కావడం లేదు, డబ్బులు కూడా రావడం లేదు
అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మరొక రోజున వంట చేస్తున్న శారద దగ్గరికి ప్రసాద్ వచ్చాడు.
ఏంటండి ఎట్లాగొచ్చారు? ఏం కావాలి?
నీతో మాట్లాడ్డానికి వచ్చాను శారదా.
నాతో మాట్లాడడానికి వచ్చారా? ఏ విషయం గురించి మాట్లాడతారండి?
ఇంకే విషయం, మన కోడలు anamika గురించి.
కోడలికి ఏమైంది? బాగానే ఉంది కదా, మనం మాట్లాడుకోవడానికి ఏముంది ఇప్పుడు?
నీకట్ట కనిపిస్తుందంతే. మొన్నొక రోజున అరుగు మీద కూర్చొని ఏడుస్తా కనబడింది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, ఏం లేదు మామయ్య అని కళ్ళనీళ్ళు తుడుచుకొని ఇంట్లోకి వెళ్ళిపోయింది.
అవునా? ఎప్పుడు నేను అలా గమనించలేదండి. ఇంతకీ ఏం జరిగింది?
నీ మాట వినటం లేదని నువ్వు కోడల్ని పట్టించుకోవట్లేదు శారదా.
ఎంత మాట అన్నారండి. నేను లేనప్పుడు కోడలు ఏడిస్తే నేను పట్టించుకోనట్టేనా చెప్పండి? కోడలు బాగు కోసం నేను ఎంత చెప్పినా తనేనట్లేదు. పైగా నేను గయ్యాలనని తిడతన్నానని ఊరంతా చెప్పి నన్ను తిట్టిస్తుందండి. అయినా సరే నేను బాధపడట్లేదు. ఇప్పుడు మీరన్న మాటకి బాధ అనిపిస్తుంది.
చూడు శారదా, నా ఉద్దేశం నిన్ను బాధపెట్టడం కాదు. రాత్రికి కోడలొచ్చిన తర్వాత నువ్వు మాట్లాడు. కోడలెందుకు బాధపడుతుందో నీకు తెలుసుద్ది.
సరేనండి, రాత్రి కోడలు ఇంటికొచ్చిద్దిగా, నేనెళ్ళి మాట్లాడతాను.
చూడు శారదా, నీకు తెలియని విషయమైతే కాదు. నువ్విప్పుడు కొత్త కోడలివి కావు, అనుభవం ఉన్న అత్తగారివి. anamika కోడలు కాదు, కూతురు అనుకో.
ఆ మాత్రం నాకు తెలీదా చెప్పండి? కూతురు జీవితం బాగుండాలనే కదా ఎప్పటికప్పుడు మంచి చెడులు గురించి చెబుతా ఉంటాము. కానీ కోడలే నన్ను అర్థం చేసుకోకుండా నన్ను అవమానిస్తుంది.
సరేలే, అయ్యిందేదో అయ్యింది. రాత్రికి కోడలొస్తుంది కదా, అప్పుడు మాట్లాడు
తప్పకుండా మాట్లాడతానండి. మీరు చెప్పిన తర్వాత కూడా కోడలతో మాట్లాడకుండా ఉంటానా చెప్పండి?
అని శారద చెప్పగానే ప్రసాద్ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
నన్ను మన్నించండి అత్తయ్య, మీ మాట విని అన్ని రకాల పళ్ళు పెడితే బావుండేది. కానీ నేనే మీ మాట వినకుండా అన్ని రకాల పళ్ళు పెట్టలేదు. ఇప్పుడు చాలా ఇబ్బందిగా మారింది అత్తయ్య నా పళ్ళ వ్యాపారం. ఎప్పటికైనా నేను చెప్పినట్టుగా చెయ్యి anamika.
అన్ని రకాల ఫ్రూట్స్ పార్వతి దగ్గర ఉంటాయని చాలామంది తన దగ్గరే కొనుక్కెళ్తున్నారు అత్తయ్య. తన బిజినెస్సే బాగుంది. అప్పుడు మనం అన్ని రకాల పళ్ళతో పాటు అన్ని రకాల పళ్ళను ఒక్కటి చేసి అమ్ముతారు కదా. అదా అత్తయ్య, దానిని మిక్స్డ్ ఫ్రూట్ అంటారు అత్తయ్య. అదే కోళ్ళ, అట్టా కూడా చేసమ్ము. పళ్ళు కావాల్సిన వాళ్ళు పళ్ళు కొనుక్కెళ్తారు, తాగాల్సిన వాళ్ళు ఫ్రూట్ మిక్సర్ తాగుతూ ఉంటారు, తింటా ఉంటారు
అని చెప్పగానే anamika చాలా సంతోషపడుతుంది.
వారెవ్వా అత్తయ్య, మీరు చెప్పిన ఆలోచన బాగుంది. నేను ఆలస్యం చేయకుండా మిక్స్డ్ ఫ్రూట్ పెట్టి అమ్ముతాను అత్తయ్య. అప్పుడు మనకి రెండు విధాల లాభాలు వస్తాయి కోళ్ళ. పార్వతి దగ్గర ఎవరు కొనరు. ఒకవేళ కొనుక్కున్నా మనం బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే కోళ్ళ, పార్వతి దగ్గర అన్ని రకాల పళ్ళు మాత్రమే ఉంటాయి. అదే మన దగ్గర అన్ని పళ్ళతో పాటు అన్ని రకాల ఫ్రూట్ మిక్సీ చాట్ ఉంటుంది కదా, అప్పుడు నీ బిజినెస్ బాగుంటుంది anamika. అది తినటానికైనా మన దగ్గరికి అందరూ వస్తారు కదా అత్తయ్య. అవును కోళ్ళ.
అని శారద చెప్పగానే anamika ఏమాత్రం ఆలస్యం చేయకుండా 2 రోజుల తర్వాత అదే చెట్టు కింద అన్ని రకాల ఫ్రూట్స్తో పాటు ఫ్రూట్స్ మిక్స్డ్ చాట్ అని చెప్పి అమ్ముతూ ఉంటుంది. అది చూసిన పార్వతి తనలో తాను ఇలా అనుకుంటుంది.
అత్తాకోడళ్ళు కలిసిపోయినట్టున్నారు, మంచిగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు నేనేం చేసినా వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టలేను. కానీ ఎట్టా చేయాలో నాకేం అర్థం కావట్లేదు.
అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా anamika తన అత్తగారు శారద సహకారంతో అన్ని రకాల పళ్లతో మిక్స్డ్ ఫ్రూట్ చాట్ కూడా అమ్ముతూ ఉంటుంది. మంచిగా సంపాదిస్తూ ఉంటుంది. కుటుంబంలోని అందరితో కలిసిమెలిసి ఉంటుంది. రోజూ స్కూల్ నుంచి రాగానే హరీషు పిల్లలకి చెరొక ఫ్రూట్ చాట్ చేసి ఇచ్చేది. దాంతో పిల్లలు ఎంతగానో సంతోషపడేవాళ్ళు. అలా అందరూ ఆనందంగా జీవిస్తూ ఉండేవాళ్ళు.